అవకాశాలు దక్కనివ్వడం లేదు. ఇక్కడ ప్రతిభకు బదులు సెక్స్ కోరుకునే సంస్కృతే ఉంది. సింగరు చిన్మయి శ్రీపాద సంచలన వ్యాఖ్యలు చేశారు. కాస్టింగ్ కౌచ్ లేదన్న చిరంజీవి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించింది చిన్మయి. ఈ సింగర్ ఏమ అంటే చిరంజీవి గారు కాస్టింగ్ కౌచ్ లేదు, ఇదంతా అబద్ధం, సినీ పరిశ్రమలో చాలా అద్భుతాలు, చాలా మంచితనం ఉంది, చాలా వాల్యూస్తో కూడుకున్న వ్యక్తులు ఉంటారు అని చెప్పాడు. లేదు లేదు నాయన అని చెప్పి తీవ్రంగా ఖండించింది. చిరంజీవి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఆమె విభేదించింది, ఖండించింది కూడా సింగర్ చిన్మయి. అంటే ఒక మహిళగా ఆమెకు తెలిసింది కాస్టింగ్ కౌచ్ ఉందా లేదు. చిరంజీవి గారికి ఏం తెలిసింది? వాళ్ళు ఉన్నా బయట పెట్టకపోవచ్చు, అంత పెద్ద స్థాయి స్టార్ కాబట్టి అనేది ఆమె అర్థం. ఒక మహిళగా ఆమె ఆవేదన బయట పెట్టింది. సినీ పరిశ్రమలో ప్రతిభ లేదు, మన లేదు, కోరిక తీర్చడమే ప్రతిభ. ఎవరైతే సెక్సువల్ కోరిక తీరుస్తారో వాళ్ళు ప్రతిభ ఉన్నట్టు వాళ్ళని ఎలివేట్ చేస్తూ ఉంటారట. ఇది బయట పెద్ద ఎత్తున చర్చ కూడా నడుస్తుంది. మరి చిరంజీవి గారు ఏ కాంటెక్స్ట్లో అనడు కాస్టింగ్ కౌచ్ లేదని తెలియదు, కానీ ఆ చిరంజీవి వ్యాఖ్యలను అయితే తీవ్రంగా ఖండించింది ఆమె. ఎందుకంటే ఒక మహిళ కాబట్టి ఖండించడానికి అర్హత ఉంటుంది, ఆమె మాట్లాడేదానికి కూడా సీరియస్నెస్ వస్తుంది.